అక్కడ ఊరికే ఏం ఏం చేసినట్టు పెట్టండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇక్కడ ఎంట్రన్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఇవాల్టి మన వ్లాగ్ ఏంటో అని. అవునండి, మేము కూడా ఇవాళ కాశ్మీర్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చామన్నమాట. సో ఇది స్టార్ట్ చేసి కూడా చాలా రోజులే అయిపోయింది. సమ్మర్ హాలిడేస్కి ముందు స్టార్ట్ చేశారు. హాలిడేస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా రోజులకైతే మాకు వీలు చూసుకొని మేము ఇవాళ అయితే వచ్చాము. పైగా అమ్మ కూడా వచ్చిందనమాట ఊరు నుంచి. ఇంకా అమ్మని కూడా తీసుకొని అలా వచ్చామండి. సో ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత ఎంట్రన్స్ దగ్గర నుంచి అంతా కూడా ఈ సీనరీస్ అంతా మంచు కొండలు, కాశ్మీర్లో ఉండే మంచు అవంతా ప్రజెంట్ చేసేలాగా సీనరీస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఫొటోస్ అవి బాగా తీసుకోవచ్చు బయట. అలాగే లోపలికి రాగానే ఈ ఫ్లవర్స్తో మంచి మంచిగా డెకరేట్ చేస్తున్నారండి కలర్ఫుల్గా. సో పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ఒక చోట బబుల్స్ గేమ్ లాంటిది ఒకటి పెట్టారు. సో అది కూడా పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అలాగే మంచులో ఉండే హౌసెస్, తర్వాత యాపిల్స్ తోటలు, అలా వాటిలన్నిటినీ కాశ్మీర్ని ఆ మంచు వాటిలన్నిటినీ రిప్రజెంట్ చేస్తూ ఇక్కడ నీట్గా సెట్ చేశారనమాట. సో అన్నీ కూడాను పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. సో వీటన్నిటినీ దాటుకొని ఇంకా మనం ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళాలండి. సో ఇక్కడే మేము చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఇక్కడ చూస్తున్నారా యాపిల్ తోట, నిజంగానే మనకు అక్కడంతా చాలా సెటప్ అయితే చేశారనమాట. యాపిల్స్ మనకు ఒరిజినల్గా కనిపించే విధంగా నీట్గా సెట్ చేశారు. కింద పడినట్టు అంటే కొంచెం న్యాచురల్గా ఉండేలాగా అంతా కూడా సెట్ చేశారండి. సో ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. పిల్లలకి కూడా నిజంగానే మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈసారి హాలిడేస్ ఇచ్చారనే కానీ పిల్లలు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళలేదండి. ఎవ్రీ ఇయర్ పిల్లలకి ఏదో ఒక ఎక్స్ట్రా యాక్టివిటీస్ అన్నీ కూడా నేర్పించేవాళ్ళము. ఇట్లాగా స్కేటింగ్ అని ఏదో ఒకటి, స్విమ్మింగ్ అని అలా నేర్పించేవాళ్ళము. కానీ ఈ ఇయర్ హౌస్ షిఫ్ట్ అవ్వడము, అలాగే ఊరికి వెళ్ళడము ఇవన్నీ ఉండేసరికి ఇంకా పిల్లల్ని కూడా ఎక్కడికి బయటికి పంపించలేదు. సో వాళ్ళు కూడా బోర్ ఫీల్ అవుతారు కదా, ఎక్కడికి వెళ్ళలేదు ఎక్కడికి వెళ్ళలేదు అంటారని చెప్పి ఈ సండే అయితే అలా వెళ్ళామన్నమాట. సో వెళ్ళినందుకు మా పిల్లలైతే ఓకే బాగానే ఎంజాయ్ చేశారు. కానీ ఏంటంటే మా వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ అంటే అంత నచ్చవు. అందుకని మా వాడైతే అసలు ఇంట్రెస్టే చూపించడు. సో ఇంకా మనకి ఎలాగో ఆ పిచ్చి ఉంది కాబట్టి ఎక్కడ చూసినా మనమే కనిపిస్తూ ఉంటామండి. సో మీరు బోర్ అయితే ఫీల్ అవ్వకండి. ఇంత మంచి బ్యాక్గ్రౌండ్ మళ్ళీ మళ్ళీ దొరకదు కాబట్టి నేను మా వారిని కాసేపు అలాగే మా పెద్దోడిని కాసేపు బతిమాలుకొని కొన్ని రీల్స్ అయితే నేను తీయించుకున్నాను అనమాట. ప్లీజ్ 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 అని చెప్పి వాళ్ళని బతిమాలుకొని కొన్ని రీల్స్ అయితే నేను తీసేసుకున్నాను. సో ఈ బ్యాక్ డ్రాప్లో మంచిగా రీల్స్ వస్తాయి, చాలా కలర్ఫుల్గా ఉంది కాబట్టి. సో ఎలాగోలాగా వాళ్ళైతే నా కోసం కష్టపడి ఒక రెండు మూడు రీల్స్ అయితే తీశారు.
సో ఈ మంచు కొండలన్నీ దాటుకొని మనం కొంచెం ముందుకెళ్తే ఇట్లాగా ఫ్లవర్స్ తోటి కొంచెం మంచిగా డెకరేట్ చేశారండి. సో ఈ సీనరీస్ కూడా బాగున్నాయి, మంచిగా ఫొటోస్ అవి తీసుకోవచ్చు. సో ఇంకా ఇవన్నీ దాటుకొని లోపలికి వచ్చేస్తే ఎగ్జిబిషన్. ఇంకా ఈ ఎగ్జిబిషన్లో సంథింగ్ స్పెషల్ ఆహా ఓహా అనేలాగైతే ఏం లేవండి. రెగ్యులర్గా మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా ఎగ్జిబిషన్లో ఏమేమి ఉంటాయి. మన లేడీస్కి కొన్ని కొన్ని హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి, అలాగే కొన్ని కొన్ని కిచెన్ ఐటమ్స్ కొన్ని కొన్ని ఉంటాయి, అలాగే ఉన్నాయన్నమాట ఇక్కడ కూడా. ఓ అంటే కొంచెం డిఫరెంట్గా అయితే ఏం లేదు. ఎగ్జిబిషన్ అంటే ఎగ్జిబిషన్ ఎక్కడైనా ఒకటే అనిపించింది. కాకపోతే ఎంట్రన్స్లో ఉన్న అవంతా కూడాను కాశ్మీర్ని మనకు రిప్రజెంట్ చేస్తూ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడికి వచ్చాము. ఇంకా వచ్చినందుకు పిల్లలు కాసేపు ఇదిగోండి ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా కొంచెం సేపు ఆడుకొని కొంచెం ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడాను. మా వాడైతే ఒక రెండు మూడు బెలూన్స్ అయితే పగలగొట్టాడండి మా చిన్నోడు. మా పెద్దోడు కూడా ఒక రెండు మూడు బెలూన్స్ పగలగొట్టాడు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడికి కూడా వచ్చారనమాట. సో ఇంకా ఆడపిల్లలు అయితే అవి కావాలి ఇవి కావాలి అని ఏడుస్తారు. ఇంక మగపిల్లలకి ఉపయోగపడేవంటూ అక్కడ ఏమి ఉండవు కాబట్టి మా వాళ్ళు అయితే గేమ్స్కి వెళ్ళిపోయారు. మా వాళ్ళిద్దరూ ఇంకా గన్ను యారో ఇవన్నీ తీసుకొని ఇట్లా చేస్తుంటే ఇంకా మా ఆయన కూడా ఒకసారి నేను కూడా ట్రై చేస్తానని చెప్పి మా ఆయన కూడా కాసేపు అలాగా ఇక్కడ టైం స్పెండ్ చేశారండి. ఒక్కొక్కసారి పిల్లల్ని చూస్తే ఆ చిన్నప్పటి ఆ గేమ్స్ ఆటలు అవన్నీ చూస్తే మనకు కూడా ఒకసారి ఆడితే బాగుండు అనిపిస్తుంది కదా. అలాగే ఇంకా మా పిల్లలు ఇద్దరు ఇంకా పట్టుకునేసరికి మా ఆయనకి కూడా కొంచెం నాకు కూడా ఒక్కసారి ట్రై చేస్తాను అని చెప్పి ఆయనకి కూడా ట్రై చేయాలనిపించింది. ఇంకా ఆయన కూడా ట్రై చేశారు. అలా ఇంకా కాసేపు అక్కడంతా షాప్స్ అన్నీ తిరిగేసేసి ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకేముంటాయో మనకందరికీ తెలిసిందే కదండి. ఇంకా అక్కడంతా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో ఈ గేమ్స్ అలాగే ఈ షాప్స్ అన్నీ చుట్టేసుకొని మేము ఇంకా కొంచెం ముందుకైతే వచ్చేసాము. సో ఇక్కడంతా కూడాను పానీపూరి ఇంకా మసాలా పాపడి ఇవన్నీ రెగ్యులర్గా ఎగ్జిబిషన్లో ఇవే ఉంటాయి కదా. సో అందుకే నేను చెప్పాను చిన్నప్పటి నుంచి మనం చూసిన ఎగ్జిబిషన్ ఇక్కడ కొత్తగా ఏం లేదు అని. సో అదే చాట్ అవే పానీపూరి <laughs> సేమ్ అలాగే ఉన్నాయి. ఇంకా మనం వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి తిని రావాలి, లేకపోతే పిల్లలు ఒప్పుకోరు కాబట్టి ఇంకా అక్కడ పొటాటో స్ప్రింగ్ పొటాటో ఉంటుంది కదా, సో అదైతే తీసుకొని మేము ఇంకా తినేసాము. బయట అసలు ఏమీ తినకూడదని మా వారు ఎప్పుడూ కోప్పడుతూనే ఉంటారండి. కాకపోతే పిల్లలు కదా, వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఏదో ఒకటి కావాలంటారు కాబట్టి అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు వాళ్ళని ఇలాగ మరీ కండిషన్స్ పెట్టకుండా వదిలేస్తేనే బాగుంటుంది. సో అందుకనే అన్నిటికంటే కొంచెం ఈజీగా సింపుల్గా అయిపోద్దని చెప్పి ఈ స్ప్రింగ్ పొటాటో అయితే చెప్పామన్నమాట.
ఫైనల్గా ఒక చోట కూర్చొని వాళ్ళైతే స్నాక్స్ ఎంజాయ్ చేస్తున్నారండి. తినేటప్పుడే మా చిన్నోడికి మా పెద్దోడికి జెయింట్ వీల్ ఎక్కాలనిపించింది. వద్దురా నాయనా, అది చూస్తేనే భయం వేస్తుంది అని చెప్పి వద్దని చెప్పేశాను. కానీ ఇంకా వాళ్ళు ఏదో ఒకటి ఒక్కసారి అమ్మా ఎక్కేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి కొలంబస్ ఎక్కుదాం అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని ఒప్పించుకున్నారు. సో ఎట్టకేలకి కొలంబస్ అయితే ఎక్కామండి. ఎక్కిన తర్వాత మా పాటలు అయితే చూడండి మీరే, మామూలుగా అసలు భయపడలేదు నేను మా చిన్నోడు.
వీడియో తీవాకండి ప్లీజ్.
చూసారు కదండి, ఫస్ట్ అయితే అడిగింది మా చిన్నోడే, ఎంత వద్దని చెప్పినా వినలేదు. సర్లే పాపం బాధపడుతూ ఇంటికి వస్తాడని చెప్పి వాడి కోసం ఇంకా మేమందరం ఎక్కాల్సి వచ్చింది. అనవసరంగా మా ముగ్గురు టికెట్లు వేస్ట్ అయ్యాయి. ఇంక ఎక్కిన తర్వాత చూసారు కదా మా గోల. ఇక మధ్యలోనే దాన్ని ఆపిచ్చేసేసి మేము ముగ్గురం అయితే దిగేసాం అనమాట. మా పెద్దోడు అలాగే మా అమ్మ మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
మౌనంగా ఉన్నాడా?
ఎంత ఇంకా మేము దిగిన తర్వాత ఇంకా ఫాస్ట్ అయితే ఎక్కువ అయిపోయిందనమాట.
మేము ముగ్గురు దిగేసామండి. మేము ఈడు బన్నుగాడు భయపడిపోయాడు.
ఒక్కొక్కసారి అలాంటివి ఏవి కూడా ఎక్కడం అంత మంచిది కాదు, కానీ ఇదంటే ఓకే కదా, చిన్నదే కదా అని చెప్పేసి దీన్ని ఎక్కాము.
ఎట్ట ఆపారు వాళ్ళు.
అది కూడా మా వల్ల కాలేదు. సో మొత్తానికి జెయింట్ వీల్ ఎక్కుతానన్న మా చిన్నోడిని కొలంబస్ ఎక్కించి అబ్బో నా వల్ల కాదని చెప్పి ఎలాగోలాగ భయపడిపోయి మధ్యలోనే దిగేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరి బయటకు వచ్చేసామండి. సో సీనరీస్ బాగున్నాయి. మా వాడికి ఫొటోస్ వీడియోస్ అంటే నచ్చవు. ఇంకా మా పెద్దోడిని కొంచెం బతిమాలి వాడితో ఒక్క ఫోటో అయితే తీసుకున్నాను. సో అదండి కాశ్మీర్ ఎగ్జిబిషన్లో మేము చేసిన హంగామా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.